స్లోగన్ ఏమైనా ఇచ్చేదనా? నా ఫోటోస్ ఒక రెండు కొట్టినా అన్నోళ్ళు అంటాను ఇచ్చేదనా?
సౌండ్ చేయకూడదు.
Happy birthday.
చాలు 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 చాలు, పెట్టదండి. ఆ పాపకు అంతేలే, చాలు. రవి.
ఇస్తురా.
అన్ని కలిపేస్తారు. ఏది గిన్నె మళ్ళీ అందుకని కొన్ని ఇచ్చేసుకున్నారనుకో, ఏది ఏదైతే ఎక్కువ బిన్నే పాడిందో అది ఇచ్చేస్తాను. మళ్ళీ నీళ్ళు ఉంటే.
ఈరోజు మన జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ అన్న గారికి జన్మదిన సందర్భంగా ఈరోజు మానసిక వికలాంగుల స్కూల్ దగ్గరకు వచ్చి ఇక్కడ కేక్ కట్ చేసి పిల్లలందరికీ ఇక్కడ ఫ్రూట్స్ అంతా కూడా పంచివ్వడం జరిగింది. అలాగే మన లోకేష్ అన్న గారు ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో ఉండాలని మా గంగవరం మండల ప్రజలందరి తరఫున, తెలుగుదేశం టీడీపీ పార్టీ ప్రజలందరి తరఫున, జనసేన మరియు టీడీపీ అందరి తరఫున తెలియజేస్తున్నాం.
రెడీ చేసుకోండి. పూజ సామాన్ ఇచ్చారు కదా.
వెళ్ళిస్తాను. మళ్ళీ నా చంద్రబాబు నాయుడు,
దేవుని దేవుని పైన.
నారా చంద్రబాబు నాయుడు నామధేయస్య ధర్మపుత్రస్య నారా భువనేశ్వరమ్మ నామ్యః సుపుత్రస్య నారా లోకేష్ నామధేయస్య
నారా భువనేశ్వరి, నారా లోకేష్, నారా బ్రాహ్మిణి,
నారా బ్రహ్మణీ నామ్యః
నారా దేవాన్ష్.
నారా దేవాంశ్ నామధేయస్య అస్య సహ కుటుంబానాం క్షేమస్థైర్య విజయ వీర్య అభయ ఆయురారోగ్యాభివృద్ధిరస్తు, ఆచంద్ర వంశాభివృద్ధిరస్తు, ఇష్టకామ్యార్థఫలసిద్ధిరస్తు, మనోవాంఛాఫలసిద్ధిరస్తు. శ్రీ సీతాసమేత శ్రీ కోదండరామస్వామి దేవతాభ్యో నమః. శ్రీ ఆంజనేయ స్వామి దేవతాభ్యో నమః. శక్తోపచార షోడశోపచార పూజాని స్నపయామి. హరి ఓం. వీరాయ నమః. ఓం హనుమతే నమః. ఓం మారుతాత్మజాయ నమః. ఓం సీతాదేవి వరప్రదాయకాయ నమః. ఓం అశోకవనితాక్షేత్రే నమః. ఓం సర్వమాయా విభంజనాయ నమః. ఓం సర్వబంధా విముక్తే నమః. ఓం రక్షా విధ్వంసకారకాయ నమః. ఓం పరవిద్యా పరిహారాయ నమః. ఓం పరశౌర్య వినాశనాయ నమః. ఓం పరమంతిరాకర్తే నమః. ఓం పరయంత ప్రవేదకాయ నమః. ఓం సర్వగ్రహ వినాశినే నమః. ఓం భీమసేన సహాయకృతే నమః. ఓం సర్వదుఃఖహరాయ నమః. ఓం సర్వలోకచారిణ్యే నమః. ఓం మనోజవాయ నమః. ఓం పారిజాత త్రిములస్థాయ నమః. ఓం సర్వమంత్రస్వరూపతే నమః. ఓం సర్వమంత్రస్వరూపిణ్యే నమః. ఓం సర్వమంత్రాత్మకాయ నమః. ఓం కపీశ్వరాయ నమః. ఓం మహాకాయాయ నమః. ఓం సర్వరోగహరాయ నమః. ఓం సర్వవిద్యా సంప్రదాయ
చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం.
శ్యా.
అందరికీ నమస్కారం. ఈరోజు పలమనేరు నియోజకవర్గం ఇన్ఛార్జు మాజీ మంత్రివర్యులు అమరన్న గారి ఆధ్వర్యంలో పలమనేరు నియోజకవర్గంలో మా యువ నాయకుడు, యువ సారథి, భవిష్యత్తు తెలుగుదేశం పార్టీ నాయకుడు నారా లోకేష్ గారి జన్మదినం సందర్భంగా అభయ ఆంజనేయ స్వామి గుడి దగ్గరకు వచ్చి ఆయన ఆశీస్సులు తీసుకొని ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి దగ్గర నూటొక్క కొబ్బరికాయ కొట్టి ఆయనకి మొక్కులు చెల్లి చెల్లించుకున్నాము. నారా లోకేష్ గారి జన్మదిన సందర్భంగా దేవుణ్ణి వేడుకునింది ఆయనకి అష్టైశ్వర్యాలు, ఆయు ఆరోగ్యాలు ఇవ్వాలని, ఆయనకి ప్రజలకి సేవ చేసే భాగ్యం కలిగించాలని, ఆయన రెండు వేల ఇరవై నాలుగులో మంగళగిరి నియోజకవర్గం నుంచి బంపర్ మెజారిటీతో, అత్యధిక మెజారిటీతో గెలిచి మంత్రిగా పదవి స్వీకరించి ఐదు కోట్ల ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి సేవ చేసే సేవ చేసే భాగ్యం ఆ ఆంజనేయ స్వామి కలిగించాలని ఆ దేవుడిని మొక్కుకొని మేము మొక్కులు చెల్లించుకోవడం జరిగింది.
గంగవరం మండలం.
అలాగే పలమనేరు నియోజకవర్గం నుంచి మా అమరన్న గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకొని మంత్రివర్గం మంత్రివర్గంలో స్థానం కల్పించే విధంగా మా కార్యకర్తలు, మా తెలుగుదేశం పార్టీ నాయకులు గంగవరం మండలం నుంచి ప్రతి ఒక్కరు కృషి చేసి మా అమరన్న గారిని మంత్రిగా చూడాలని మా కళని మళ్ళా నెరవేర్చుకునేందుకు ఆ భగవంతుని మొక్కుకున్నాము. ఇవన్నీ రెండు వేల ఇరవై నాలుగు రాబోయే మూడు నెలల ఎన్నికల సందర్భంగా ఇవన్నీ ఫలించాలని ఆ దేవుడి ఆశీస్సులు తీసుకున్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాము.